సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
చుట్టూ పదుల సంఖ్యలో పోలీసులు, ఆపై ఉన్నతాధికారుల పర్యవేక్షణ, వందలాది మంది జనం. అయితే అవేమీ లెక్క చేయకుండా మద్యం కోసం ఎగబడ్డారు మందుబాబులు. ఉన్నట్టుండి ఒక్కసారిగా మందు కోసం దూసుకొచ్చిన మద్యం ప్రియులు చేతికి అందిన కాడికి తీసుకొని అక్కడి నుంచి జారుకున్నారు. అయితే ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే సగానికి పైగా మద్యం బాటిల్ను స్వాహా చేసేశారు. ఈ సంఘటన ఏపీలోని గుంటూరు జిల్లాలో చోటు చేసుకుంది. ఈ ఏడాది ప్రారంభంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల సమయంలో పట్టుబడిన అక్రమ మద్యం బాటిళ్లను పోలీసులు ధ్వంసం చేస్తుండగా కొందరు మందుబాబులను వాటి చేతబట్టుకుని ఉడాయించారు. పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేయగా కొద్ది నిమిషాల పాటు అక్కడ గందరగోళం నెలకొంది. ఏకంగా పోలీసుల కళ్ళెదుటే మందుబాబులు మద్యం సీసాల కోసం ఎగబడడం స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. సార్వత్రిక ఎన్నికల సమయంలో గుంటూరు జిల్లా వ్యాప్తంగా 50 లక్షల విలువ చేసే మద్యం సీసాలను పోలీసులు సీజ్ చేశారు. అయితే అలా సీజ్ చేసిన మద్యం సీసాలను నల్లచెరువులోని డంపింగ్ యార్డులో ధ్వంసం చేయడానికి ఏర్పాట్లు చేశారు పోలీసులు. సాధారణంగా ఇలా సీజ్ చేసిన మద్యం సీసాలను ప్రొక్లైన్తో తొక్కిచ్చి ధ్వంసం చేస్తుంటారు. అయితే ప్రొక్లైన్ అక్కడికి చేరుకోవడానికి కొంత సమయం పట్టింది. ఈలోపు పోలీసులు మద్యం సీసాలను రోడ్డుపై పేర్చారు. ప్రొక్లైన్ వచ్చాక వాటిని ధ్వంసం చేయడం ప్రారంభించిన కాసేపటికే అధికారులు వెళ్లిపోయారు. ఈ తతంగం చూడ్డానికి వచ్చిన స్థానికులు అదును కోసం ఎదురు చూడసాగారు. అధికారులు వెళ్లిపోగానే అమాంతం దూసుకొచ్చి మద్యం బాటిళ్లను పట్టుకుని పారిపోసాగారు. పోలీసులు అడ్డుకునేందుకు ప్రయత్నించినా వారి ముందే సీసాలు ఎత్తుకెళ్లారు. వాళ్ళను పట్టుకున్న పోలీసులు ప్రశ్నించగా వృధాగా మద్యాన్ని నేలపాలు చేస్తుంటే చూస్తూ ఊరుకోలేకపోయాం సార్, క్షమించండి సార్ అంటూ కహానీలు చెప్పసాగారు. మద్యం బాబులా ముందే వారికి ఎంతో ఇష్టమైన సీసాలను ధ్వంసం చేస్తుంటే ఊరుకుంటారా మరి, అందుకే ఇలా చేశారంటూ కొందరు కామెంట్స్ చేస్తున్నారు. సో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మీరు కూడా తెలియజేయండి.